Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి మనకైతే వృద్ధులకి వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఇస్తుంది. కాబట్టి దానికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే వచ్చింది. రేపైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఒకేసారి అయితే 3 నెలలకు సంబంధించింది. అలాగే మనకైతే aasara pension కూడా పెంచారు కాబట్టి దానికి సంబంధించి కూడా రేపు బ్యాంకు ఖాతాలు జమ చేయబోతున్నారు. ఎవరు విడుదల చేస్తారు, ఏ టైం విడుదల చేస్తారు, ఎంత జమ చేస్తారు అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మెలకొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే aasara pension అయితే పెంచింది. గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి మొత్తానికి పింఛన్ అయితే పెంచింది. రేపు ఉదయం మనకైతే 10 గంటల లోపు మనకైతే బ్యాంక్ ఖాతాలు జమ చేస్తారంట. వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున. కాబట్టి చాలా మందికి అయితే జూన్ నెలకు సంబంధించింది, అలాగే జూలై నెలకు సంబంధించింది. చాలా మందికి అయితే పింఛన్ అయితే బ్యాంకులో జమ కాలేదు. వాళ్ళకైతే ఒకేసారి అయితే రేపైతే ఆగస్టు 1వ తేదీ అయితే బ్యాంకులో జమ చేస్తారు. కాబట్టి మనకైతే జూన్ నెలకు సంబంధించింది, జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది ఒకేసారి అయితే 3 నెలలకు సంబంధించింది అయితే బ్యాంకులో జమ చేస్తారు. ఎవరికైతే aasara pension పడలేదో వాళ్ళకి మాత్రం జమ చేస్తారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రేపైతే మనకైతే ఉదయం 10 గంటల లోపు మనకైతే aasara pension అయితే బ్యాంకులో జమ చేస్తారు. మీరేం చేయాలంటే మీ ఆధార్ కార్డు అయితే రెడీ చేసుకోండి. మీ ఆధార్ కార్డు ఉంటేనే మీకు అయితే డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి అలానే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీకైతే aasara pension డబ్బులు అయితే మీ బ్యాంక్ అకౌంట్ జమ కాదు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి రేపు aasara pension సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారని. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.